Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు లలితా సహస్రనామం పారాయణం చేసాం. అలాగే లలితా చాలీసా కూడా పారాయణం చేద్దాం. లలితామాత శంభు ప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరిని అవతారం. పద్మరేకుల కాంతులతో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేతవస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి. నిత్య అన్నదానేశ్వరిగా కాశీపు కొలవుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కళత్రముగా కామితార్థ ప్రదాయనిగా కంచి కామాక్షివైనావు. శ్రీచక్రరాజ నిలయుగా శ్రీమత్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారముతో మహిషాసురిని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులతో పట్టు వస్త్రపు ధారణలు పారిజాతపు మాలలు పార్వతీదేవిగా వచ్చితివి. రక్తవస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్తబీజుని హతమార్చి రమ్యకవర్తివి వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడి కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరు రాణివిగా రవిక రవికుల సోమిని రమణివిగా రమావాణి సేవితిగా రాజవ రాజరాజేశ్వరి వైనావు. ఖడ్గశూలం ధరించి పాతుపతాస్త్రము చేబూని శుంభనిశుంభుల దునుమాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి పరమానందము కలిగించి ఆర్తత్రాణపరాయనివే అద్వైతామృత వర్షినివే ఆదిశంకర పూజితవే అపర్ణాదేవి రావమ్మ. విష్ణుపాదమున జనయించి గంగావతారము ఎత్తితివి, భగీరథుడు నిను కొలవ భూలోకానికి వచ్చితివి.
ఆసుతోషుని మెప్పించి అర్ధ శరీరము దాల్చితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ. దక్షిణ ఇంచున జనయించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ. శంఖచక్రములు ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు. పరాభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకుగడను ధరించితివి. పంచదశాక్షరి మంత్రా మంత్రారాధితగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమదగణములు కొలువుండ కైలవంబే కైలాసంబే పులకించే సురులు అందరును శిరమును వంచి మొక్కంగా మాణిక్యాల కాంతులతో శ్రీపాదములు మెరసినవి. మూలాధార మూలాధార చక్రములో యోగినులకు అధీశ్వరియై అంకుశాయుధ ధరిణిగా బాసిల్లెను శ్రీ జగదంబ. సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖానాదము చేసితివి, సింహవాహిని వచ్చితివి. మహామేరుపు నిలయము మందార కుసుమమాలలతో మునులందరూ నిన్ను కొలవంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీలీల చిద్విలాసమే నీ సృష్టి. అంబాశాంభవి అవతారం అమృతపానం నీ నామం, అమృతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం. అమ్మలగన్న అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మ, జ్ఞానము మందరికి ఇవ్వమ్మ. నిష్ఠతో నిన్నే కొలిచెదము, నీ పూజలనే చేసెదము. కష్టములన్నీ కడతేర్చి కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి. అరుణారుణపు కాంతులతో అగ్నివర్ణపు జ్వాలలో అసురుల దునుమాడి అపరాజితివై వచ్చితివి. గిరిరాజునకు పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి. నందన భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి. పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టం తీర్చమ్మ. ఏది ఏ విధంగా నేను కొలిచినను, ఏ పేరునను నేను పిలిచినను, మాతృహృదయవై దయచూపి కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మొల్లెలు తెచ్చితము, మనసుకు నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమాతృరూప లలితమ్మ సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించట మా తరమౌన. త్రిమాతృరూప లలితమ్మ సృష్టి స్థితి లయకారిణివి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించిట మా తరమౌన. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. ఆశ్రితులందరూ రారండి, ఆశ్రితులందరూ రారండి, అమ్మరు ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలో ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌగా సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళగౌరీ రూపమును మనుసుల నిండా నింపండి, మహాదేవిగా మనమంతా మంగళిహారతు మంగళహారతులిద్దాం. మంగళగౌరీ రూపమును మనసు నిండా నింపండి, మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దామా. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికీ ఆధారం. లలితామాత శంభుప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. ఓం తత్సత్ ఏతత్ఫలం శ్రీకృష్ణ ఫల బ్రహ్మ అర్పణమస్తు. హాయ్ అండి, ఈరోజు లలితా సహస్రనామ పారాయణం చేసాం. అలాగే లలితా చాలీసా పారాయణం కూడా చేసుకున్నాం. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ అందరికీ కలగాలని కోరుకుంటూ సెలవు.